ఉమా, నువ్వు ఎన్నో తరగతి?
Second.
Second class. Sharmila, what class are you studying?
First class.
Okay. అది ఇప్పుడు మనం ముందు, తరువాత, మధ్య సంఖ్యల గురించి తెలుసుకుందాం. Before, after, between. అయితే దీని గురించి బుక్లో ఉండే ఒక పేజ్ సంఖ్య నెంబర్ తీద్దాం. పేజ్ నెంబర్ ఎంత ఇది?
Twenty.
Twenty అతి కాకుండా page number twenty. Twenty eight చూపించి ట్వంటీ నెంబర్. ఓకే, ట్వంటీకి ముందు ఉండే సంఖ్య నెంబర్ ఎంత?
ముందండి పంతొమ్మిది.
ట్వంటీకి ఏది చూపించండి. Very good.
ముందు
ఇప్పుడు ట్వంటీ చూపి, మరి ఒకసారి ట్వంటీ చూపించి. ఇరవై. ట్వంటీ తర్వాత after ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇరవై ఒకటి.
Very good.
Twenty one.
Twenty one. ఇప్పుడు ట్వంటీ వన్ చూశారు కదా, మళ్ళీ పేజ్ ఈ పేజ్ చూద్దాం ఒకసారి. ఇదెంత ఇది?
పంతొమ్మిది.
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 ఇది పంతొమ్మిది, అది ట్వంటీ, అది ఇరవై.
నైన్టీన్.
Nineteen, twenty. వీటి మధ్యలో ఏ నెంబర్ ఉంటుంది?
మధ్యలోనే
పంతొమ్మిదికి ఇరవై ఒకటికి మధ్యలో ఏది చూపించండి.
ఇరవై. ఇరవై. ఇరవై ఇరవై.
Okay okay, very good.